Mangalagiri నియోజకవర్గ ప్రజలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం అండి. నిన్న తాడేపల్లిలో జరిగిన మీటింగ్లో, వైఎస్ఆర్సీపీ మీటింగ్లో ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమలా గారు నారా లోకేష్ గారిని నాన్ లోకల్ అని సంబోధించడం జరిగింది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే పక్కనే ఉన్న ఆర్కే గారికి కనీసం నియోజకవర్గంలో కూడా ఓటు ఓటు హక్కు లేదు ఆయనకి. ఇక్కడున్న నారా లోకేష్ గారి సొంత ఇల్లు ఇక్కడే ఉంది, ఆయన ఇక్కడే నివాసం ఉంటూ ఓటు హక్కు కూడా ఇక్కడే ఉంది ఆయనకి. కాబట్టి దాన్ని దాన్ని మళ్ళీ వీరు గుర్తుంచుకోవాలని గుర్తు చేస్తున్నాను. అలాగే ఇప్పుడు వీళ్ళు లోకల్ లోకల్ అనే నాయకులంతా ముప్పై సంవత్సరాల నుంచి పరిపాలిస్తున్నాం అని చెప్తున్నారు. నిన్న మీటింగ్లో అదే చెప్పారు. ముప్పై సంవత్సరాల నుంచి మీరు పరిపాలిస్తుంటే కృష్ణానది పక్కనే ఉన్న కనీసం త్రాగునీరు తాడేపల్లి ప్రజలకు ఎందుకు ఇవ్వలేకపోయారు? మీరు లోకలే కదా, మరి ఎందుకు ఇవ్వలేకపోయారు? ఆ విషయాన్ని కొంచెం గుర్తు చేసుకోండి. పది సంవత్సరాలు ఆర్కే గారే ఉన్నారు. పది సంవత్సరాల్లో తాడేపల్లి ప్రజలకు మంచినీళ్ళు ఇవ్వడం చేతకాలేదు. పక్కనే ఉన్న ముగ్గు రోడ్డు ప్రాంతంలో ఉన్న రైల్వే స్థలాల్లో నివాసం ఉంటున్న ప్రజలు ఇప్పటికీ నిన్న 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 మొన్న కూడా నెల క్రితం కూడా రైల్వే వాళ్ళు వచ్చి ఇల్లు పడేస్తా ఉంటే ఇంతవరకు దానికి సమస్య పరిష్కారం చేయలేకపోయారు. పది సంవత్సరాలు మరి మీరే అధికారంలో ఉన్నారుగా, ఎందుకు ఆ సమస్యను పరిష్కరించలేకపోయారో మేము నేను అడుగుతున్నాను. రెండోది రైల్వే రైల్వే రైల్వేది ఇది సమస్య ఒకటి. తాడేపల్లి పట్టణంలో పన్నెండో వార్డు మొత్తం రిజర్వ్ ఫారెస్ట్ ఫారెస్ట్ ప్రాంతంలో దాదాపు రెండు వేల ఐదు వందల ఇళ్ళు అక్కడ నివాసం ఉంటున్నారు. రెండు వేల ఐదు వందల ఇళ్ళ ఇళ్ళ వాళ్ళకి లోకేష్ గారు వస్తే మీకు ఇక్కడ ఉన్న ఇళ్ళన్నీ పోతాయి అని అప్పట్లో మాతో తప్పుడు ప్రచారం చేయించారు. మరి ఇప్పుడు మీరు మీరు ఐదు సంవత్సరాల కాలంలో మీ మీరే ముఖ్య మీ మీ వైసీపీనే అధికారంలో ఉంది, మరి మీరే ఇక్కడ పరిపాలించారు కదా, ఎందుకు పట్టాలు ఇవ్వలేకపోయారు? నేను ఇప్పుడు ఆ వీడియో కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. మరి రెండు వేల ఐదు వందల మందికి కనీస సౌకర్యాలు కనీస సౌకర్యాలు లేవు, డ్రైన్లు లేవు, రోడ్లు లేవు. మరి మీరే అధికారంలో ఉన్నారుగా, రోడ్లు ఎందుకు వేయలేదు, డ్రైన్లు ఎందుకు వేయలేదు? కనీసం వాళ్ళకి సరైన మంచినీటి సదుపాయం కూడా ఇప్పటికి లేదు. ఒకసారి ఈ వీడియో చూడండి, మీరే పట్టాలు ఇస్తానన్న వీడియోని చూపిస్తున్నాను.
జగనన్న ముఖ్యమంత్రి అయిన వెంటనే మాట ఇచ్చి చెబుతా ఉన్నాం, ఇదే మంగళగిరిలో రత్నాల చెరువు కానివ్వండి, అదే తాడిప తాడేపల్లిలో మహానాడు కానివ్వండి, ఎక్కడైతే ప్రభుత్వానికి పన్నులు కడుతూ పేదవాళ్ళు బ్రతుకుతా ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళందరికీ పట్టాలు ఇప్పించి తీరుతామని చెప్పి నేను నేను మాట ఇచ్చి ప్రభుత్వానికి పన్నులు కడుతూ పేదవాళ్ళు బ్రతుకుతా ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళందరికీ పట్టాలు ఇప్పించి తీరుతామని చెప్పి నేను నేను మాట.
అది అంత కనబడదు కానీ మాకు పంపించండి.
ఈరోజు చెప్పుకోవడానికి ఒక్క పట్టా ఇవ్వలేదు, కనీసం ఒక ఇల్లు కూడా కట్టించలేదు. ఒక ఇల్లు కట్టించారా? ఒక కంపెనీ ఏమైనా తెచ్చారా? ఒక ఉద్యోగం ఏమైనా వచ్చిందా? కనీసం ఇవాళ ఇవాళ ఇక్కడ చదువుకున్న పిల్లలందరూ ఏ హైదరాబాదో ఏ బెంగళూరు వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవాల్సిన వచ్చిన పరిస్థితి ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. అలాగే ఇప్పుడు మీరు నాన్ లోకల్ అనే వ్యక్తి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో నారా లోకేష్ గారు ఓడిపోయినా ఇక్కడున్న ప్రజలకి ఇరవై ఆరు రకాల సంక్షేమ పథకాలను అందిస్తూ ఇక్కడ ఈరోజు స్త్రీశక్తి అందిస్తూ ఇక్కడే ఉన్నారు ప్రజలకు అందుబాటులో. మీరు స్త్రీశక్తి పథకం ద్వారా మూడు వేల మంది మహిళలకు కుట్టు మిషన్ శిక్షణ ఇచ్చి వాళ్ళకి మిషన్లు ఇచ్చి వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి ఎంతో ప్రోత్సాహంగా ఉన్నారు. అలాగే సంజీవని ఆసుపత్రుల ద్వారా వాళ్ళకి వైద్య సహాయాన్ని అందిస్తున్నారు. ఎక్కడ పెళ్లి జరిగినా సరే మేమున్నా అంటూ, నేను ఈ ఇంటి మనిషిని అంటూ వాళ్ళకి వాళ్ళకి నూతన వస్త్రాలు బహుకరించి వాళ్ళ వాళ్ళకి తోడుగా ఉంటున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే నారా లోకేష్ గారి మంగళగిరి నియోజకవర్గంలో చేసిన పనులు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఈ మంగళగిరి ప్రజలంతా ఎవరు ఐదు సంవత్సరాలకు ఐదు సంవత్సరాలకి ఓటు వచ్చి ఎవరు అడుగుతున్నారు, ఐదు సంవత్సరాలు ఎవరు ప్రజలకి పనిచేశారో గుర్తుంచుకొని గమనించుకొని ఓటు వేసి మంగళగిరిని అభివృద్ధి పదంలో నడిపించాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.